pithapuramలో Pawan Kalyan నామినేషన్ వేస్తాడు, ఎలా ఉంటుంది అంటారు గెలుపు?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. అంటే ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మె- మెజార్టీ యాభై దాటి మినిమం, అట్లీస్ట్ యాభై నుంచి అది లక్ష ఉండొచ్చు, ఎనభై వేలు ఉండొచ్చు.
అది యాభై అయితే ఎచ్చు, ఆ పైన ఎంత వస్తుంది అనేది లెక్కేసుకోవాలంటారు.
మినిమం యాభై యాభై అయితే మెర్జ్, ఆ పైన ఎంత వస్తుందో తెలియదు. ఎందుకంటే ముఖ్య కారణం అందరు చదువుకున్న యువత కానీ, కొంతమంది బాగా పొలిటికల్గా ఉన్నవాళ్ళు కానీ, అంటే ఏ పార్టీకి సంబంధం ఉన్న వాళ్ళు ఏమి లెక్కేస్తారు, అభివృద్ధి లెక్కేస్తారు. ఈ ఐదు సంవత్సరాలు గీత గారు ఏం చేశారండి? ఐదు సంవత్సరాలు లోకల్ లోకల్ అంటున్నారు కదా, ఏ ఊరు ఎన్నిసార్లు వెళ్ళారు చెప్పమనండి గీత గారిని. గీత గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని వాటర్కి సంబంధించిన పైపులు, లైన్లు పనులు ఉన్నాయి. ఈవిడ ఎంపీగా వచ్చిన తర్వాత ఆ పనులు పూర్తి చేయాలి కదా. డబ్బులు వచ్చే పనులు అయితే చేస్తారు వాళ్ళు, డబ్బులు రాని టచ్ చేయరు.
అది
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ప్రజలకి కావాల్సిన
ఎందుకంటే పేదలకు ఉపయోగపడి, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రాజకీయం కాబట్టి ఇవాళ పది మంది వచ్చింది. మొన్న ఈవిడ దొరబాబు గారిని తీసి ఈవిడ్ని ఎనర్జీ చేసిన టైంలో పల్లెటూర్లన్నీ నీరు లేక సత్తున్నారు. ఒక్కడొచ్చి నీరు ఇప్పిస్తానని అనలేదు. ఇవాళ ఓట్ల గురించి ఇవాళ రాత్రి నామినేషన్కి ఒక్కోడికి వెయ్యి రూపాయలు బిర్యానీ పెట్టి వెయ్యి రూపాయలు ఇచ్చి ఆటోలు ఎక్కి తీసుకొస్తున్నారు. అంటే డబ్బు డబ్బుతో అయిపోవచ్చాను.
అది అంటే నామినేషన్ మనుషులు రావట్లేదు అంటారా?
వా నామినేషన్ డబ్బులు లేకపోతే ఎవడొస్తాడండి? ఈ Pawan Kalyanకి కరిష్మా ఉంది కాకపోతే ఉంటే డబ్బు, నేను మీ ద్వారా చెప్పవలసింది ఒకటే, డబ్బు తీసుకోండి, ధర్మంగా ఆలోచించండి.
అది
వాళ్ళు డబ్బు తినే తినేసి ఉన్నారు కాబట్టి కోట్లు కోట్లు ఖర్చు పెట్టడానికి మిథున్ రెడ్డి గారు ఇంకొకరు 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 ఐదు వందల కోట్లు, మూడు నుంచి ఐదు వందల కోట్లు టార్గెటెడ్ pithapuram. ఈ ఐదు సంవత్సరాలు జగన్ గారు మనసు మీద చేసుకుని వీళ్ళందరూ నాయకులందరినీ చెప్పమనండి, ఏం చేశారు? పోలవరం చేశారేనా? ప్రత్యేక హోదా తెచ్చారేనా? రైలు జోన్ అన్నారు, రైల్వే జోన్ తెచ్చారేనా? మద్యపానం పూర్తి నిషేధం అన్న మద్యపానం పూర్తిగా నిషేధించారేనా? పీజీ రిజర్వేషన్ గవర్నమెంట్ వాళ్ళకి ఎంప్లాయీస్కి వాళ్ళకి ఏదో చేస్తున్నారు, వాళ్ళకి చేశారేనా? రోడ్లు ప్రతి గుంతలు లేని రోడ్లు చేశారేనా? అభివృద్ధి ఏంటి? వీళ్ళు తిన్నా మెతుకులు ఎంగిలి మెతుకులు గిరగేసాడు జనాలకి, అంతేగాని ఏ అభివృద్ధి చేయలేదు.
మరి జనాలు ఏంటంటే మాకు ఇంటికి ఒకటో తారీఖు పింఛను వస్తుంది, లేకపోతే అమ్మఒడి వస్తుంది, ఇళ్ల స్థలాలు ఇచ్చారు, వీటి
మైండ్ మార్చేశారు, మైండ్ మార్చేస్తున్నాడు పదే పదేని. ఇలా కథ ఉంటుంది, ఏరో నువ్వు మేక కాదు పంది అన్నాడట, ఇంకొకడు కూడా మేక కాదు పంది అన్నాడు. అలా నలుగురు చెప్పబోతుకి ఆ మేకను వదిలేసాడు పందని. అలాగే వీళ్ళు అలా ఒక మైండ్ని వీళ్ళ బ్రెయిన్ పబ్లిసిటీ చేస్తున్నారు అన్నమాట. అది చేసాడు, అమ్మఒడి చేసాడు, అది ఇచ్చి అమ్మఒడి అని చేసాడు. నాకున్నదండి తొమ్మిది సంవత్సరాల కుర్రాడు, ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాను, కలిసి ఎంక్వైరీ చేసుకోండి. అమ్మఒడి ఒకసారి వేయడు, ఒకసారి వేయడం ఏంటండి? నాకు తొమ్మిది సంవత్సరాల కొడుకు ఐదు సంవత్సరాలు రావాలి కదా, నాలుగు నాలుగు ఐదు నాలుగు ఐదు కాదు నాలుగు సార్లు అయితే రావాలి కదా, నాలుగు సార్లు ఎందుకు రాలేదు?
ఐదేళ్ళ పరిపాలన ఐదు సార్లు రావాలి.
ఆధార్ కార్డు పెట్టుకుని కదా స్కూల్ సర్టిఫికేట్ ఉంటే ఇవ్వాలి కదా. నీకు తొంభై క్వశ్చన్లు దేనికి ఇద్దరన్నవాడికి ఇద్దరన్నవాడికి ఏడుతున్నారంటే ఎగ్గొట్టినాక అన్నాడట. ఇతను చేసే పనులు ఎలా ఉంటాయి అన్న, ఎగ్గొట్టడానికి తొంభై రూల్స్, తొంభై రూల్స్ ఎందుకు? కుర్రోడు సర్టిఫికెట్, స్కూల్ సర్టిఫికెట్ ఇస్తే నువ్వు నువ్వు అమ్మఒడి వేయాలంతే. ఆ స్కూల్ ఉండాలి కదా. ప్రతి భూమిలోని ఈయన రాయలు, ఈయన పేర్లతో ఉన్న రాయలు ఏ సమాజాన్ని ఏం చేద్దారని.
ఇప్పుడు మీరేంటంటే రాళ్ళ మీద, పుస్తకాల మీద, పేపర్ల మీద, డాక్యుమెంట్ల మీద, పని అన్నిటి మీద జగన్ అన్న బొమ్మ వేసుకుంటున్నారు.
ఆయన ఫోటోలు
ఎందుకని అంటారు? ఏంటి ఇది అంత పబ్లిసిటీ స్టంట్ ఏంటి?
ఎందుకే పబ్లిసిటీ కాదు, కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన పేరు ఉంటుంది.
జనాలు మర్చిపోతారనా?
అవసరం అయితే ఏ ఫారెన్ కన్నా నా భూములే నేను నేను చెప్పినట్టు వింటుందని ఈ డాక్యుమెంట్ అంటే చేసి అమ్మేసినా అమ్మేస్తారు. ఎవరికి తెలదు కదా.
మరి ఇప్పుడు అవునండి.
ఈ వాలంటీర్ సంస్థను పెట్టారు, వాలంటీర్లు ప్రతి ఒక్కడు ఇంత కౌంటర్లు వేసేస్తారు, బాధపడిపోతున్నారు కదా. కొంతమంది రజన్ చేయించేసి పని చేయనా బాగుంటుంది, మీరు రజన్ చేసి ఓపెన్గా తిరగండి అంటే ఇవాళ పబ్లిసిటీకి పని చేస్తున్నారు. ఐదు వేలకి ఐదు వేలు పదివేలు చేస్తానంటున్నారు. మీరు జెన్యున్గా ఉన్నారు లేదా మీ మనసుల మీద గుండెల మీద చేసి చెప్పండి. ఐదు వేలు ఎవరికైనా ఓటు ఒక గంట పని చేస్తే ఐదు వేలు వచ్చేస్తున్నాయి. అలాంటిది మీ నెలకి ఐదు వేలు తిని మీకు సరిపోతుందా? అంటే తక్కువ శాలరీ ఇచ్చినోడు తప్పుడు పని చేయనా చూస్తాడు ఎవడన్నా.
అది
నేనన్నా అంతే, సగం అన్నం పెట్టావు ఇంకో ఆకలి హీరో ఇంకో పక్క వాడు ఏదో ఒకటి చేయనా చూస్తాను నేను, ఎందుకంటే కడుపు నిండాలి కాబట్టి.
అది
ఐదు వేలు ఇచ్చినప్పుడు నీ తప్పుడు పని స్పోర్ట్స్ ఏంటి? ఐదు వేలకి నీకు అగన ఐదు వేలతో మడిచి బతికేయగలడా?
అది
ఐదు వేలతో రూమ్ రెంట్ రాదు, ఎలా బతికేస్తావు నువ్వు ఐదు వేలతోని?
మరి చాలామంది మేము డిగ్రీలు ఇంజనీరింగ్ చదివాము, మాకు వాలంటీర్ ఉద్యోగం కంటే ఇంకా గొప్ప ఉద్యోగం వచ్చేస్తున్నాడు. అసలు ఎలా అలా సమర్థించుకోగలుగుతున్నారు అంటారు?
కొంతమంది పిచ్చి మీద కొంతమంది ఉన్నారు, ఎలా సరిపోతుంది గుండెల మీద చేసి చెప్పమని. వాళ్ళ కుర్రోళ్ళు శాఖలు రావు ఐదు వేలు నెలకే, అంతే కదా. వీళ్ళు ఇచ్చే బ్రాండ్కి రాదు. ఎంత భూమి భూములు, డామ్ డాములు, ల్యాబ్ డాబులు, గోల్డ్ ఇవన్నీ రకరకాల ఒక పేరు కాదు. ఏలన్నా క్వాలిటీ రేపు ఉండలేదు, జనాలు చచ్చిపోతున్నారు. రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు, అరవై రూపాయలు తయారయ్యేది. నిబ్బి ఎంత తయారవుద్దండి? పన్నెండు రూపాయలు పది రూపాయలు మనకు వచ్చి కాస్ట్. అంటే మామూలుగా చెప్తున్నా, దాన్ని నువ్వు మార్కెట్లోకి నూట యాభై రూపాయలకు నూట నలభై రూపాయలకి పెట్టారు, నువ్వు రెండు వందల ఇరవై రూపాయలు పెట్టావు. అంటే గవర్నమెంట్ ట్యాక్స్, ట్యాక్స్ స్టేట్ది, సెంట్రల్ది, ఎన్ని పెట్రోల్ పక్క పక్క స్టేట్లు ఎంత, మనది ఎంత, అవన్నీ గెలిచుకో. ఒరిస్సాకి మనకి తొమ్మిది రూపాయలు పది రూపాయలు తేడా, బెంగళూరుకి మనకి ఐదు రూపాయలు ఆరు రూపాయలు తేడా, తెలంగాణకి మనకి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు తేడా. ఏ అంత తేడా ఎందుకు ఉండాలా? గొప్పగా పాలించి కూడా తగ్గించాలి కదా జనాలు. నువ్వు ఓటు రాజకీయం చేయడం గురించి, వీళ్ళందరికీ పబ్లిసిటీ గురించి నువ్వు అమ్మ డబ్బులు అలవాటు చేసావు. రోజు కుక్కకి మాంసం పెడతాం అలవాటు చేసావు అనుకో, దాని నీసు గురించి చూస్తుంది. అలా ఓటు గురించి నువ్వు అందరినీ ఇలా నాశనం చేసావు, సొసైటీ నాశనం చేసావు, భావి భావి
అది ప్రజలందరినీ డబ్బులతో నాశనం చేశారంటారా?
హ్యాపీగా
తరాలని నాశనం చేస్తున్నాడు ఈయన.
అది మరి ఇలాంటి నాయకుడు
హ్యాపీగా
తప్పులే జగన్ గారు అంటే నాకు బాగా అభిమానం. ఎందుకు అభిమానం అంటే డాషింగ్ డేరింగ్ లీడర్, రాజశేఖర రెడ్డి కొడుకు, ఆయనతో కూడా నేను ఫోటోలు దిగాను, ఆయనతో చేశాను.
అలాగనే ముందున్న నాలుగు సంవత్సరాలు రాజకీయం చేసాం.
అలా అలాగే నేను అని కాదు, ఏ Pawan Kalyan అంటే ఇంకా ఇష్టం, ఆయన కూడా చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఎవరేం చేస్తున్నారు సమాజం ఆలోచించండి. అతను చెప్పిన ఇతను చెప్పాడు కాదు. ఇరవై సంవత్సరాల నుంచి ఏ మనిషి ఏ కెపాసిటీలో ఏ బాధల్లో ఉన్నా సరే ఎదటోడు పెట్టివాడు ఎవడు సొంత డబ్బు పెట్టి మనిషిని ఆదరించి బాధలో ఉన్నవాడు నేనున్నాను ప్రాబ్లం వస్తే చేసింది. ఎందుకండి మనిషిని చంపేస్తున్నారు? ఎదురెదిరితే రౌడీలో నలుగురు వచ్చేస్తున్నారు. మాట అంటే నువ్వు ఓపిక పట్టాలి కదా.
అసలు ఇప్పుడు
నాకు నా నా అభిప్రాయం నేను చెప్పాను, ఎస్తా నువ్వు ప్రజలు డిసైడ్ చేస్తారు, నువ్వెవరు?
అది
ఒక రౌడీలో నలుగురు వచ్చేసి నా మీద ఓడిపోతుంటే నేనేం చేయాలా? బతకగలమా? ఇంకా
ఒక సామాన్య ప్రజలను మాట్లాడితే గొంతు నొక్కేస్తున్నారు అంటున్నారు.
గొంతు నొక్కేస్తున్నాం కాదు, పీకి నొక్కేసి చంపేస్తున్నారు. అలా చూస్తున్నాం కదా ఎంతమంది వెళ్తున్నారు.
బాడీలు ఇంటికి వెళ్ళిపోతున్నాయి.
మీకులాంటి మీడియాకి తెలిస్తేనే అది పబ్లిసిటీ, మీడియా జరగకపోతే అంతే.
ఈ ఐదేళ్ల పరిపాలనలో దాదాపుగా చా చాలా మంది దళితుల్ని చంపేశారు, డోర్ డెలివరీలు చేశారు, కొంతమందిని అర్ధాంతరంగా తగలబెట్టేశారు, కొంతమందిని హత్య చేశారు, ఇలా చాలా వస్తున్నాయండి.
మీకు ఒకటి తెలిసినండి, చాలామంది చేశారు.
అవును,
మీరు చెప్పిన డోర్ డెలివరీలు, మర్డర్లు ఇవన్నీ జరిగాయా? ఇంకోటి చేస్తున్నాడు, ఆ విషయం తెలుసుకుంటలేదు. అద్దాకిలతో జనాలు చంపేస్తున్నాడు. ఈ పని ఈయన మూడు వేలు, నాలుగు వేలు, పదివేలు, ఇరవై వేలు వేస్తున్నాడు కదా, వీళ్ళు ఏ పని చేయకుండా ఉండిపోతున్నారు.
చేయకండి వీళ్ళు సోమరిపోతులా కూర్చుంటున్నారు.
ఉండిపోవడం వల్ల అద్దాకిలతో బతుకుతున్నారు.
మధ్యతరగతి వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది.
అద్దాకిలతో బతకడానికి కారణం ఎవరు తెలిసినా ఇలాంటి పథకాలు పెడతాం వల్ల.
అది
అవును,
పెట్టు, వాళ్ళకి ఉపాధి జీవించు. రోజు పని చేసుకుంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు వాడి కెపాసిటీని తెచ్చుకున్న కొడుకు నిండా తింటాడు.
అది
నువ్వు సంవత్సరానికి పదివేలు ఇస్తావని పదివేలు గురించి నీకు డబ్బా కొట్టి తిరగడానికే సరిపోతుంది, నీ పెట్రోల్ సరిపోతుంది. ఎలక్షన్ కాబట్టి ఐదు వేలు ఆరు వేలు అట. రెండు వందల చిల్లర ఓట్లని, రెండు లక్షల చిల్లర ఓట్లని కూడా ఐదు వేలు చొప్పున కొనేయాలని డిసైడ్ చేశారట.
అది అంటే ఓటుకు ఐదు వేలు చొప్పున.
ఎందుకంటే Pawan Kalyan అనే వ్యక్తి ఇంకెక్కడికి వెళ్ళకూడదు, వెళ్తే మనకి ముప్పు. ఎందుకంటే ఆడ వెళ్తే గడగడగడలాడతారు. ఎందుకంటే నీతికి నిజాయితీకి ఉన్న కెపాసిటీ ఎవడన్నా సరే, నేనే కాదు, మీరే కాదు, జగన్ గారే కాదు, నీతికి ఉన్న చెప్పి ఆయన టచ్ చేయలేం, ఎవరిని టచ్ చేయలేం.
పాతిపోతాడని
నీతి నిజాయితీ ఉంటే దా వేరే అంటారా?
టచ్ అయినా ఈ డబ్బులు ఇవన్నీ చేయాలి.
అంతే.
ఇంకా సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా ఎందుకు?
అని అన్నాక ఎవడని సపోర్ట్.
రావణ బ్రహ్మ ఒకడే, కానీ రాముడు పది వంద మంది వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? అక్కడ దుష్టశక్తిని హతమార్చాలంటే ఈ ధర్మం కష్టపడాలి.
హలో,
అది
ఇప్పుడు చరిత్ర పురాణాలు ఏం చెప్తున్నాయి మనకి?
అది
ఒకటి దగ్గరికి వంద మంది అంటే ఇప్పుడు కౌరవులు ఐదుగురే, పా పాండవులు ఐదుగురే, కౌరవులు వంద మందే.
మరి జగన్ ఎందుకండి?
కానీ ఆ కౌరవుల దగ్గర యమాయమీలు, మహానుభావులు, యోగులు, జ్ఞానులు చాలామంది నన్ను పక్కన పెట్టుకున్నాడు. భీష్ములు లాంటి, ద్రోణాచార్యులు లాంటి, అశ్వత్థాములు లాంటి వీళ్ళందరూ నేను పక్కన పెట్టుకుని యుద్ధం చేయించాడు. యుద్ధం చేయిస్తే అంత గొప్ప వ్యక్తులు ఓడిపోయారు. ఎందుకే తెలిసిన దుర్యోధనుడు చెడ్డోడు కాబట్టి, దుర్యోధనుడు చెడ్డోడు కాబట్టి భీష్ముడు ఈ జ్ఞానులందరూ ఓడిపోయారు.
ధర్మం ముందు నిల నిలబడ అది
ఎందుకు ఓడిపోయారు? తప్పదు. అక్కడ ఆడి బలంతో ఈయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు, ధర్మం ముందుకు వెళ్ళలేదు కదా.
వెళ్తాను, వస్తాను వస్తాను ఉండు. ఈ గడిబిడిలో
అది
ఇది కూడా ఫైనల్గా అదే.
వచ్చేస్తాను.
Pawan Kalyan రెండు చోట్ల ఓడిపోవచ్చు ఈసారి. ఈ నువ్వు ఇస ప్రయత్నాలు చేయొచ్చు, గెలుస్తాడు. గెలిచిన దెబ్బ మామూలుగా ఉండదు.
అది పవన్ కళ్యాణ్ అయితే అసెంబ్లీలో అడుగు పెడతారటరా?
ఎందుకంటే ఈ నువ్వు అసెంబ్లీ అటు షేక్ అవుద్ది ఈసారి. pithapuram కొండ ఎవడతారం కాదు, pithapuram అంటే పరమేశ్వరుడు పుట్టిన నేల, శివతాండవం. ఈ శివతాండవంలో ఎవడో గెల్లడాడండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
అది ఫైనల్గా ఒక్క మాట, ఇరవై నాలుగు pithapuram ఎమ్మెల్యే ఎవరు?
ఇది Pawan Kalyan.
అది అది
Any doubt?
అందో హండ్రెడ్
Pawan Kalyan అనే నేను అని ప్రమాణ స్వీకారం రోజు మీరు చూస్తారా?
శ్వేత చూస్తాం కాదు, మీరు అందరూ చూస్తారు, నేను చూడటం ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్.
అది అసలు ఆ రోజంతా స్టేట్కు స్టేట్లో ఉండేవాళ్ళు.
స్టేట్ ఆ రోజేటి ఈ రోజే దద్దరిల్లిపోతుంది.
స్టేటే మా pithapuram ఇంకా ఎదురు చూస్తుంది.
అది.
ఆ రోజేటి ఈ రోజు చూస్తలేదా pithapuram గురించి? దేశం అంతా చెప్పుకుంటుంది pithapuram గురించి, ఇంకేం చెప్పుకోవాలా?
యాభై నాలుగు గ్రామాల ప్రజలు కూడా.